సహోదరులారా, హలో సహోదరులారా, నేను ఒక సాక్ష్యం చెప్పాలనుకుంటాను. అది ఏంటంటే, అది రియల్ లేకపోతే కాదు, మీరే గ్రహించండి. అది ఏంటంటే, ఒక బైబిల్లో కొన్ని విషయాలు ఉంటాయి. మీరు తేళ్లు తొక్కండి ఏమీ అవ్వదు, పాములు తొక్కండి ఏమీ అవ్వదు. మొత్తం సువార్త అట్లా ఉంటుంది. పాములు తొక్కినా తేళ్లు తొక్కినా దే ఏం చేసినా ఏదైనా అయినప్పుడు కూడాను మీకు భయం ఉండదు, ఏమి ఏ హానికరం చేయదు అని ఉంది. తర్వాత సువార్త చేసే కాలు సువర్ణంగా ఉండును అన్నాడు. సువర్ణం అంటే బంగారం అనమాట. బంగారం ఎంత కాల్చినా, ఎంత మెట్లేసి కొట్టేసినా, ఏం చేసినా దాన్ని మెరుపుపోదు. అలాగే సువార్త చేసిన కాళ్ళు కూడాను సువర్ణంగా ఉంటాయని చెప్పారు దేవుడు. అయితే ఇది ఏంటి, ఎలాగ ఎందుకు చెప్తానని అనుకుంటే, ఇక్కడ విషయం ఒకటి చెప్ చెప్తాను. ఈవేళ ఏం జరిగిందంటే, ఒక దగ్గరికి వెళ్ళాను నేను. ఈ అడ్రస్ కూడా నేను చెప్తాను. అది ఎక్కడంటే శీలానగర్ ఆ క్రిందకి హిమ్స్ హిమ్స్ హాస్పిటల్ ఒకటి ఉన్నది, విశాఖ డైరీ వాళ్ళ హాస్పిటల్ లోనికి. అక్కడ దగ్గరలో నా రిజిస్టర్ ఆఫీస్ ఉంది. ఆ రిజిస్టర్ ఆఫీస్ పక్కనే ఒక పాంప్లెట్ రియల్ ఎస్టేట్ గురించి అది పబ్లిష్ చేసి అది అంటించదమని వెళ్ళాను నేను. ఒక వాల్ పోస్ట్ అందరికి తెలియాలని. అది గమ్ము రాసి అన్ని రాసి అంటించే టైం అప్పుడు గాలి ఆ గట్టు మీద పెట్ట అంటిస్తున్నప్పుడు ఎగిరిపోయింది గాలి వల్ల. అది కింద కాలువలో పడిపోయింది. కాలువలో పడిపోతే అది దిగడానికి నా చెయ్యికి నొప్పి, దిగలేను, క్రాస్ దిగడానికి అవకాశాలు కూడా లేవు. దిగిన కాలువలో పడిపోతామేమో అన్నట్టు ఉంది. కానీ ఆ ఒక్క పాంప్లెట్ అంటించాలి రియల్ ఎస్టేట్ గురించి, అది త్రీ రిజిస్టర్ ఆఫీస్ కాబట్టి బయట అంటించాలి. అది అనవసరం కింద పడిపోయింది, ఎలా మనం చేస్తాం అని ఆలోచించాను, ఏం చేద్దాం అని. అప్పుడు దాన్ని తీద్దామని ఒక కాలు పెట్టాను. జారిపోతుంది కాలు, కింద పడిపోతుంది కాలువలోకి. ఆ గోడ కనిపించింది అనుకోని కాలువ ఉన్నది, చాలా భయంకరంగా ఉన్నది. ఈ యొక్క జారిపోతుంటే మనం ఎలాగ దాన్ని యాక్సెప్ట్ ఎలాగ మనం చేయగలము అని అనేక రకాలుగా ఆలోచించాను. కానీ ఒక్క నిమిషం నాకు మైండ్ పని చేయట్లే, ఆగిపోయింది. ఎందుకో మరి ఆ ప్రేరేపణ కూడా బైబిల్లో ఉంటాయి కదా, కొన్ని ప్రేరేపణ జరుగుతాయి అంట. కొన్ని ప్రేరేపణ ఎందుకు మాట చెప్పినంటే, సరే ఆ కాలు కిందనేసి ఎక్కుదాం అనుకుంటే జారిపోతాం, జారిపోతే కాలువ బురదలు పడిపోతాం, చిగిసెట్ అయిపోతాం. కానీ కాలు వేసాను ఎందుకే నన్ను ఆ రాళ్ళు దొరుకుతానే దాన్ని ఆ రాయి కిందనే పాము ఉంది. అందుకే ఆగిపోయింది. ఆ అరగంట నెట్వర్క్ అంత ఆలోచన నాకు పని చేయలే. దిగుదాం అనుకుని తొందరపడితే ఆ ఆగు ఆగు అన్నట్టు ఒక శబ్దం వచ్చినట్టు ఏదో రకంగా నాకు మైండ్ ఆగిపోయింది, కాలు పెట్టలే. ఆ కాలు పెట్టిన దగ్గర పాము ఉన్నది. నిజంగా కాలు పెట్టుంటే చనిపోతుంది, పాము కాటేసింది. కానీ ప్రేరేపణ జరుగుతుంది, ఆగు ఆగు ఎందుకు ఏంటి మతల ఒక ఐదు రెండు సెకండ్లు ఈలోపు పాము బయటకు వచ్చింది, అది అలా వెళ్ళిపోతుంది.
దాని మీద నీ కాలు మీద రాయి కింద ఉందో నాకు తెలియదు కదా, రాయి మీద నీ కాలు వేస్తాను, దాని పక్కనే చిన్న బెజ్జం ఉంది, అది అందులో వచ్చింది. ఇలా వేస్తాను కాలు అనే టైంకి ఒక సెకండ్ ముందు అది అలా వెళ్ళిపోతుంది. ఊరు బాబు చచ్చిపోతే రా బాబు అనుకున్నాను. కానీ అక్కడ ఎందుకు ఆగింది, నెట్వర్క్ ఆగింది ఆలోచన అంతాను అంటే, ఇక్కడ దేవుని కృప కొన్ని ప్రేరేపణ ఉంటుంది మనకి. కొన్నిసార్లు మీరు గ్రహిస్తారు, గ్రహించారు దేవుణ్ణి నమ్మేవారు. దేవుడు రక్షించుతాడా రక్షించడా శిక్షించుతాడా అని, ఏం రక్షిస్తా అంత అందరూ ఒకలాగే ఉన్నారు కదా అనుకుంటాం. కాదు, సువార్త చేసిన వాళ్ళకి దేవుడు చాలా సహాయం చేస్తాడు నిజంగా. ఆ సహాయం అనేది గొప్పది, చిన్నదేం కాదు. ఇప్పుడు అలాగే పాము వెళ్ళిపోయిన తర్వాత ఆలోచించండి, నిజంగా కాలు వేస్తే పాము కాటేసును, ఒకవేళ కా జారి పడిపోయి దాని మీద నేను పడిపోతాను, ఎలాగైనా ప్రమాదం ఉంది అక్కడ. విషయం ఏంటంటే కాలు జారి పడినా బురదలో పడిపోతాను, పాము ఆ బెజ్జంలో ఎందుకు కాటేస్తుంది. ఒక సెకండ్ ఆగినప్పుడు కాళ్ళు అక్కడ పెట్టాను కదా, దాని మీద కిందకి నా నా సౌండ్ దానికి వచ్చిందేమో బయటికి వెళ్ళిపోయింది. నేను కూడా చూశాను, అయ్యో కాలు వేద్దాం అనుకోండి, ఇంకా అక్కడే సపోర్ట్ ఉంది, ఆ పేపర్ని తీద్దామని ఇవన్నీ బాధలు, పేపర్ కింద పడింది ఆ సైడ్ కాలువ కిందనేమో. వెంటనే నిజంగా దేవుడు ఉన్నాడు, దేవుడు కాపాడతాడు అనే విషయానికి పాములు మట్టినా ఏమవ్వదు, తేళ్ళు మట్టినా ఏమవ్వదు అన్నట్టు నిజమైన సాక్ష్యం, రియల్ సాక్ష్యం నిజంగానే జరిగింది. అది జరిగింది కాదు, ఏదో కల్పిత కథలే కాదు, రియల్. నాకు ఆశ్చర్యపోయాను, ఒకవేళ అంచనా అలా జరిగిందా, అది వెళ్ళిపోయింది ఏంటంటే కాదు. అక్కడ ఇది చూస్తే నాకు బుర్ర పని చేయలేదు, కాలు వేసింది అనుకోండి, ఆగాను, ఈలోపు అది వెళ్ళిపోయింది. ఆ సెకండ్లో నేను వేస్తే కాలువలు పడతానేమో, అదో ప్రమాదం ఉంది. ఈ పాము దాని కాలు కింద రాయి రాయి కింద నుంచి ఒక బెజ్జి నుంచి వెళ్ళిపోయింది, అది అందేస్తుంది. అది నేనైనా కాలువలు పడతాను. ఒక నిమిషం నా మైండ్ పని చేయలేదు, అర్థం కావట్లేదు నాకు. అలా పని చేయకపోవడం వల్ల నేను ఆలోచనలు ఉండడం వల్ల అందులో దిగలేదు. లేదంటే రెండు సెకండ్లు ఎగిరిపోతాను నేను. రెండు సెకండ్లు వెయిటింగ్ నాకు దేవుడు ఆత్మ ప్రేరేపణ చాయిపోయింది అక్కడ ఆ గొప్ప దగ్గర. ఎక్కువ నేను సువార్త చేస్తాను, దేవుని సువార్త చెయ్యాలని ఉందేమో దేవుని కృప, అది తెల్లగా ఉందా పాము ఆవు పాము అనుకుంటా. దేవుని కృప, దేవుడు ఎంతో కాపుదలిస్తాడు. Thank you. ఈ వాక్ వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి. Thank you అండి.